అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు ఈ నెల అంటే వచ్చే నెల జనవరి 2వ తారీఖు నుంచి కూడా ఆయన కొత్త పింఛన్లకు అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక కొత్త పింఛన్లకు సర్వే కూడా నిర్వహించబోతూ ఉన్నారు. అంతేకాకుండా 50 ఏళ్ల పింఛన్లు వీరికి మాత్రమే వస్తాయని, కాబట్టి వీరు ఈ జిరాక్స్లు రెడీగా పెట్టుకోవాలని కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రేపు ఉదయం 5:30 నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభం కాబోతుంది. ఇక ఎందుకు ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇస్తున్నారు, అలాగే కొత్త పెన్షన్లకు ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మనకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలను మీకు అందరికీ కూడా తెలియజేయడానికి నేను మీ ముందుకైతే వచ్చాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవచ్చు ఉచితంగా మీ ఫోన్లోనే. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియోను వాట్సప్, ఫేస్బుక్ ద్వారా కూడా తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఇప్పుడే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉందన్నమాట. ఎందుకు అంటే ఆయన సీఎం గారు మనకు అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన హామీ ఇచ్చారో పింఛన్ల పెంపుకు సంబంధించి భారీగా పింఛన్లను పెంచినటువంటి మొదటి రాష్ట్రం మనదేనమాట మన భారతదేశ వ్యాప్తంగా కూడా.
కాబట్టి మన దేశవ్యాప్తంగా కూడా మన రాష్ట్రము తొలి స్థానంలో ఈ పింఛన్ల పంపిణీలో ఉంది. ఇక అంతేకాకుండా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అంతేకాకుండా పింఛన్ల పంపిణీని ఎక్కడా లేని విధంగా, మన దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే ఒక నెల ముందే పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే మనకు శ్రీకారం చుట్టింది. అంటే ఎప్పుడైతే 1వ తారీఖున సెలవు వస్తుందో దానికి ముందు రోజే పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ఈ జనవరి నెల 1వ తారీఖున, ఇక 1వ తారీఖున మనకు సెలవు దినం కాబట్టి 31వ తారీఖునే ఈ నెల అంటే డిసెంబర్ 31వ తారీఖునే పింఛన్ల పంపిణీకి cm Chandrababu Naidu గారు అవకాశం కల్పించారు. కాబట్టి మీ గ్రామాల్లో ఉన్నటువంటి వారికి తెలియజేయండి. 31 అంటే అబ్బో ఎన్నో రోజులు ఉంది అనుకోవద్దు. రేపు ఉదయమే మీకు ఈ యొక్క పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఉదయం నుంచి 5:30 నుంచి కూడా ప్రభుత్వం అధికారులు, గ్రామ వార్డు సచివాలయ అధికారులు ప్రతి నెల కూడా ఏ విధంగా మీ ఇళ్ల వద్దకే వచ్చి పింఛను పంపిణీ చేస్తున్నారో అదే విధంగా పింఛన్ల పంపిణీని ప్రారంభిస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్ అయితే తీసుకోండి. రేపు ఉదయం నుంచే మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. జాగ్రత్తగా అందరికీ తెలియజేయండి ఈ విషయాన్ని. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, మీ వాళ్ళు ఎవరైనా బంధువులు ఉంటే పింఛన్ తీసుకునే వాళ్ళు రేపే పింఛన్ ఇస్తారు, మీరు ఇంటి వద్దే ఉండి పింఛన్ తీసుకోండి అని చెప్పండి. ఇక అధికారులు 5 గంటల నుంచే ప్రారంభమయ్యి వారు పింఛన్లు 9:10 లోపు పూర్తి చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఈ పింఛన్లు అయితే రేపు ఇంటి వద్దే ఉండి పింఛన్లు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మనకు జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు కీలక నిర్ణయం తీసుకుని 2వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులందరికీ కూడా శుభవార్త అయితే చెప్పబోతున్నారు. దాదాపు కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని వారికి కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు ఈ ntr bharosa pension పథకానికి సంబంధించి. ఇక మీరందరూ కూడా అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా కొత్త పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఇక ఈ జనవరి నెలలోనే మనకు జన్మభూమి కార్యక్రమం ఉంది. ఈ జన్మభూమి కార్యక్రమంలో కొత్త పింఛన్లు విడుదల చేసే అవకాశం కూడా ఉంది. ఇక ఏదేమైనా 2వ తారీఖునైతే సీఎం గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandrababu Naidu గారు 50 ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. అంటే 50 సంవత్సరాలు ఉన్న వారికి పింఛన్లు ఇస్తామన్నారు. ఇక చాలా మంది ఏంటంటే అందరికీ ఇస్తారని అనుకుంటూ ఉన్నారు. కేవలం మనకి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది మన cm Chandrababu Naidu గారు కేవలం 50 సంవత్సరాల వారికి పింఛన్ ఇవ్వడానికి, బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ యొక్క 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని అప్పట్లో చెప్పారు. మళ్ళీ ఈ నిర్ణయాన్ని మారుస్తారా ఏమనేది మనం 2వ తారీఖున కేబినెట్ మీటింగ్లో అయితే మనకు తెలుస్తుంది. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం మనకు. కాబట్టి మీరు ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే కొన్ని రకాల జిరాక్స్లను జాగ్రత్త పెట్టుకోండి. వీడేంటి ప్రతి వీడియోలో కూడా చెప్పినట్టుగా చెప్తున్నాడు అనుకోవద్దు. ఎందుకంటే మనకు దాదాపు 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే దేవుళ్ళు కేవలం 10,000 మంది 20,000 మంది మాత్రమే చూస్తున్నారు. కాబట్టి మిగిలిన వారు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి వీడియోలో కూడా ఏ జిరాక్స్లు కావాలి అంటే మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటే ప్రభుత్వం అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే మీరు వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నేను చెప్పేటువంటి జిరాక్స్లన్నీ కూడా ముందుగానే మీరు సిద్ధం పెట్టుకోండి. ఇక వితంతు పెన్షన్కి అయితే మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. అలాగే తప్పకుండా caste certificate, income certificate, current bill ఉండాలి. అతి ముఖ్యమైనది ఏంటంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఇది తప్పనిసరిగా ఉండాలి. ఇక వికలాంగుల పెన్షన్లు అయితే తాత్కాలికంగా నిలిపివేశారు. వికలాంగుల పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే వారి పింఛన్లు అనేటివి తనిఖీ చేస్తున్నారు. ముందుగా 15,000 రూపాయల పింఛన్లను తనిఖీ చేస్తారు. తర్వాత 10,000 రూపాయల పింఛన్లను తనిఖీ చేసి మే వరకు కూడా వారిలో ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్లు గుర్తిస్తారు. ఇక సర్టిఫికెట్లు అనేది రద్దు చేసి ఆ సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా cm Chandrababu Naidu గారు మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఈ వికలాంగుల పింఛన్లు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అలాగే ఈ నెలలో కొన్ని కొత్త పింఛన్లు అయితే మనకు విడుదల కావడం జరిగింది. ఇక కొత్త పింఛన్లు ఏంటి అనేది చూస్తే ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక మరణించుంటే ఆ పెన్షన్ భార్యకు బదిలీ చేయడం జరిగింది. అంటే స్పౌస్ పెన్షన్ అయితే మంజూరు చేయడం జరిగింది. ఇక స్పౌస్ పెన్షన్ వచ్చిన వాళ్ళ లిస్టు ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. అక్కడికి వెళ్ళి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు డిసెంబర్ 31వ తారీఖున అంటే రేపు ఉదయం మీకు పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మరియు 50 ఏళ్ల పింఛన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.